నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఎన్నో రకాల ఇంట్లో ఉన్న కష్టాలు పోతున్న బాగా ఉన్నాయి, ఇంకా లేదు అంటే ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య చక్కటి అవకాశాన్ని ఇస్తుంది. ఇది పెద్దల అమావాస్య, పిత్ర అమావాస్య, పితృదేవతల అమావాస్య అని చెప్తూ ఉంటాం. మరి ఈ అమావాస్య రోజు తప్పకుండా ఏది ఏమైనా సరే, అంటే ఈ పితృపక్షాల్లో మనం చేయవలసినవి చేయకపోతే కనీసం మనకు ఉన్న దాంట్లో మనం ఎంతో కొంత ఆ పెద్దల పేర్లు చెప్పి కొంత దానం చేయడం అనేది చేయాలి. అయితే ఇక్కడ చాలా మందికి చాలా అనుమానాలు ఉంటాయి. కేవలం ఒక సద్బ్రాహ్మణుడికి ఇచ్చి తిలా తర్పణం చేస్తేనే మంచిదా అంటే, మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయం ఏంటంటే, మన పెద్దలు సంతోషించాలంటే కేవలం అలాగే కాదు, మనం కొద్దిగా మన స్తోమతను బట్టి ఉన్నవాళ్ళమైతే సమాజంలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి తిండి లేని వారికి కానీ ఇంకేదైనా మంచి కార్యాలు చేసేటువంటి వారికి కూడా సహాయం చేయడం అనేటువంటిది కూడా ఈ పితృతర్పణానికి సమానమైనటువంటిదే. పితృదేవతలను ఆరాధిస్తే ఎంత పుణ్యం వస్తుందో, పితృదేవతల పేరు చెప్పి పుణ్యావచనము చేయించడము, లేకపోతే తిలతర్పణం చేయించడము, పితృదేవతల పేరున స్వయం పాకం ఇవ్వడం ఎంత ముఖ్యమో అలాగే సమాజానికి కావలసిన సేవ చేయడం కూడా అంతే ముఖ్యం అని చెప్పేటువంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి ఈ అమావాస్య రోజు మనకు ఇన్ని రోజులు చేయనటువంటిది ఏదైనా ఉంటే తప్పనిసరిగా పితృదేవతలను తలచి వాళ్ళ పేరు మీదుగా మనం ఏది చేసినా పది రెట్ల పుణ్యం అయితే వస్తుంది అన్నది ముఖ్యమైనటువంటిది. కాబట్టి మీకు తోచినట్టుగా మీరు సమాజ సేవ చేయాలంటే సమాజంలో ఎంతోమంది అమ్మా నాన్న లేని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయొచ్చు. లేదు మన వాళ్ళని తలుచుకునే సద్బ్రాహ్మణుడికి మీరు ఇవ్వాలనుకున్నది ఇవ్వచ్చు, అది మీ మీ ఇష్టం. కానీ తప్పనిసరిగా మనం చేయవలసింది మాత్రం ఈ పదిహేను రోజుల్లో చేయండి. ఈ పదిహేను రోజులలో అన్ని రోజులు మర్చిపోతే చివరి అమావాస్య రోజైనా ఈ కార్యక్రమాన్ని చేసి తరించండి.